కల్లూరు మండలం H P పెట్రోల్ బంక్ ఎదురుగున్న రోడ్డు ఉన్న సమాచారం ఇది. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ అన్నపూర్ణ నర్సింగ్ హోమ్ వరకు నీళ్లు బాగా స్టోరేజ్ అయ్యి వరద ఉప్పొంగుతుంది. అంటే ఇక్కడ పంచాయతీ అధికారులు కానీ స్పెషల్ ఆఫీసర్లు కానీ ఏ ఒక్కరు కూడా ఈరోజు రాలేదు. కాబట్టి ఈరోజు మీ ఈ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. అంతేకాదు, టిఆర్ఎస్ పార్టీ నేత బొప్పన రామారావు చేసిన ఘనకార్యము ఇక్కడ చూస్తే రోడ్డు అక్రమంగా ఎటువంటి ప్రభుత్వ ఆదేశాలు లేకుండా, పంచాయతీ అధికారులు లేకుండా రోడ్డు హెవీగా ఎత్తుగా లేపి ఇరుపక్షాల రెండు అడుగులు అని చెప్పేసి ఒక్కొక్క దగ్గర ఒకటి నుంచి ఎనిమిది అడుగుల వరకు అక్రమంగా లాక్కొని డబ్బులు ఇస్తామని చెప్పి నమ్మ పలికిచ్చి తీరా ఇప్పుడు వ్యవహారం మొత్తం బయటకు వచ్చేసరికి ముఖం చాటేసి ఇంట్లో దాక్కుని ఉంటున్నాడు. ఆ దుస్థితి చూస్తే మహా ఘోరంగా ఉంది. ఇళ్లలో నీళ్లు మొత్తం స్టోరేజ్ అయ్యి సెంటర్ డ్రైనేజ్ చేస్తానని చెప్పేసి ఎత్తుగా రోడ్డు పెంచి ఏ అధికారి అనుమతులు లేకుండా ఆయన సొంత స్వలాభం కోసం వెనకాల వెనకాల ఆయనకి దాదాపుగా ఐదు నుంచి పది ఎకరాల వరకు ఇళ్ల ప్లాటు చేయటం కోసం ఈయన రోడ్డు నిర్మాణం చేసుకొని ఈరోజు ఈ రోడ్డు రావాలంటే ముఖం చాటేస్తున్నాడు. ఈరోజు ఈ మహిళలు ఇక్కడ పడే మహిళలు కానివ్వండి, ఇళ్లలో పడే ఇంటి ఓనర్స్ కానివ్వండి, ఇళ్లలో డైరెక్ట్ గా బియ్యం తడిచిపోతున్నాయి. ఇళ్లలో వాష్రూమ్ దగ్గర నుంచి బాత్రూమ్ దగ్గర నుంచి మిషన్, బట్టలు ఉతికే మిషన్ కూడా తడిసిపోతున్నా కూడా ఈరోజు అధికారులు కూడా కనీసం స్పందించే దాఖలాలు కూడా కనిపించడం లేదు. అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. పంచాయతీ ఈఓ గానీ ఇక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్ గానీ కనీసంగా ఫోన్ చేసినా కూడా ఫోన్ లో అందుబాటులో లేని దుస్థితి. నా పేరు కెలోత్ కృష్ణ. నా phone number double nine eight nine zero double two six two nine. చేయండి.